Hi friends, welcome to Orey Macha YouTube channel. IPL 2025లో వచ్చేసరికి మ్యాచ్ నెంబర్ 12లో ముంబై ఇండియన్స్తోనైతే కోల్కతా నైట్ రైడర్ అయితే తలబడబోతుంది. ఈ మ్యాచ్లో వచ్చేసరికి ఇరు జట్ల యొక్క ప్లేయింగ్ 11 ఎలా ఉండబోతుంది, అయితే గత మ్యాచ్లో వీళ్ళు ఏ విధంగా రాణించడం జరిగింది, ఇంకా మెరుగైన ప్రదర్శన చేయాలంటే ఎలా రాణించాలి, అలా వాళ్ళ బలాలు ఏంటి, బలహీనతలు ఏంటి, మ్యాచ్ ప్రిడిక్షన్ ఏ విధంగా ఉండబోతుంది, పిచ్ రిపోర్ట్ ఎలా ఉండబోతుంది, వీటన్నిటి గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రమే అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. IPL 2025లో వచ్చేసరికి ఈరోజు రెండు మ్యాచ్లు అయితే జరగబోతున్నాయి. సన్ రైజర్స్ హైదరాబాద్ తోటి ఢిల్లీ క్యాపిటల్ అయితే తలబడబోతుంది. అదేవిధంగా సెకండ్ మ్యాచ్లో వచ్చేసరికి చెన్నై సూపర్ కింగ్ తోటి రాజస్థాన్ రాయల్స్ అయితే తలబడబోతుంది. అయితే మండే రోజు వచ్చేసరికి మ్యాచ్ నెంబర్ 12లో మనకు ముంబై ఇండియన్స్ తోటి అయితే కోల్కతా నైట్ రైడర్ అయితే ఢీకొట్టబోతుంది. అయితే ఈ మ్యాచ్లో వచ్చేసరికి ఇరు జట్లకైతే కీలకంగా అంటే కీలకం, ముఖ్యంగా ముంబైకి అయితే చాలా కీలకమైన మ్యాచ్ అని చెప్పుకోవచ్చు. మరి ఎలా రాణిస్తే అయితే చూడాలి. అయితే ఈ మ్యాచ్లో వచ్చేసరికి ఇరు జట్ల యొక్క ప్లేయింగ్ 11 ఎలా ఉంది, ఏ విధంగా ఉంది, అదేవిధంగా వాళ్ళ జట్టు యొక్క బలాలు ఏంటి, బలహీనతలు ఏంటి, వీటన్నిటి గురించి క్లియర్ కట్గా అయితే తెలుసుకుందాం. మొట్టమొదటిగా చూసుకుంటే ముంబై ఇండియన్స్ విషయానికి వచ్చినట్లయితే ముంబై ఇండియన్స్ ఈ సీజన్లో రెండు మ్యాచ్లు అయితే ఆడడం జరిగింది. రెండు మ్యాచ్లో దారుణాతి దారుణంగా అయితే ఓడిపోవడం జరిగింది. తొలి మ్యాచ్లో వచ్చేసరికి చెన్నై సూపర్ కింగ్ చేతిలో 4 వికెట్లతోనైతే ఓడిపోవడం జరిగింది. అయితే నిన్న జరిగిన మ్యాచ్లో వచ్చేసరికి గుజరాత్ టైటాన్తోనే 36 పరుగుల తేడాతోనైతే ముంబై ఇండియన్స్ అయితే ఓడిపోవడం జరిగింది. ముంబై ఇండియన్స్ గత రెండు మ్యాచ్లు వరుస ఓటమిలతో అయితే చాలా అంటే చాలా డీలా పడిందని చెప్పుకోవచ్చు. అయితే రెండు మ్యాచ్ల్లో ముంబై ఇండియన్స్ చేసిన తప్పులు ఏంటంటే అటు బౌలింగ్లో కానీ బ్యాటింగ్లో కానీ అనుకున్నంత స్థాయిలో రాణించకపోవడంతోనే అయితే ఆ జట్టు అయితే వరుస ఓటమిలు అయితే చవిచూడడం జరుగుతుంది. అయితే నిన్న జరిగిన మ్యాచ్లో వచ్చేసరికి బౌలింగ్, బ్యాటింగ్, అదేవిధంగా ఫీల్డింగ్లో కూడా నిన్న విఫలం అవడం జరిగింది. రోజు రోజు ముంబై ఇండియన్స్ ప్లేయర్ల పర్ఫార్మెన్స్ తగ్గుతూ వస్తూనే ఉంది. మరి ఎప్పుడు వీళ్ళందరూ ఇంప్రూవ్మెంట్ అవుతారైతే చూడాలి. అట్లీస్ట్ కోల్కతా నైట్ రైడర్తో జరగబోయే మ్యాచ్లోనైనా వీళ్ళు పూర్తి స్థాయిలో అయితే రాణించాలి. ముఖ్యంగా బ్యాటింగ్ పొజిషన్లో చూసుకుంటే మాత్రమైతే ఓపెనర్ రోహిత్ శర్మతో పాటు రియాన్ రిక్లెన్ మాత్రమైతే రెండు మ్యాచ్లో దారుణాతి దారుణంగా అయితే విఫలమవడం జరిగింది ఓపెనింగ్ పొజిషన్లో. అదేవిధంగా will jacks మాత్రమైతే అనుకున్నంత స్థాయిలో అయితే రాణించలేకపోతున్నాడు. సూర్యకుమార్ యాదవ్, తిలక్ వర్మ మాత్రమైతే ఒక మాదిరిగా అయితే రాణించడం జరిగింది నిన్న జరిగిన మ్యాచ్లో. హార్దిక్ పాండ్యా బౌలింగ్లో ఆకట్టుకున్నా కానీ బ్యాటింగ్లో అయితే పూర్తిగా విఫలమవడం చెప్పుకోవచ్చు. అదేవిధంగా నమన్ ధీర్ మాత్రమైతే అనుకున్నంత స్థాయిలో అయితే రాణించలేకపోయాడు. ఓవరాల్గా చూసుకుంటే బ్యాటింగ్ పొజిషన్లో పూర్తిగా విఫలం అవడం జరిగింది. అదేవిధంగా బౌలింగ్ పొజిషన్లో చూసుకుంటే Mitchell Santner, Deepak Chahar, Trent Boult, Satyanarayana Raju మాత్రమైతే పూర్తి స్థాయిలో అయితే విఫలం అవ్వడం జరిగింది. ఓవరాల్గా బౌలింగ్ అండ్ బ్యాటింగ్లో విఫలం అవడంతో అయితే రెండు మ్యాచ్లు అయితే ఓడిపోవడం జరిగింది. అట్లీస్ట్ కోల్కతా నైట్ రైడర్తో జరగబోయే మ్యాచ్లోనైనా అది బ్యాటింగ్లో కానీ బౌలింగ్లో కానీ ఫీల్డింగ్లో మూడు విభాగాల్లో రాణిస్తేనే గెలుపు అవకాశాలు అయితే ఉంటాయి ముంబై ఇండియన్స్కి మాత్రమైతే.
లేకపోతే మాత్రం అయితే వరుస మూడో ఓటమి అయితే చవి చూడాల్సి అయితే ఉంటుంది. కోల్కతా నైట్ రైడర్తో జరగబోయే మ్యాచ్లో ముంబై ఇండియన్స్ యొక్క ప్లేయింగ్ 11 ఎలా ఉంది, ఏ విధంగా ఉంది ఒకసారి చూసుకుంటే Rohit Sharma, Ryan Rickelton, Suryakumar Yadav, Tilak Varma, Will Jacks, Hardik Pandya, Naman Dhir, Mitchell Santner, Deepak Chahar, Trent Boult, Satyanarayana Raju. Impact ప్లేయర్గా వచ్చేసరికి విఘ్నేష్ పుత్తూర్ ఇంపాక్ట్ ప్లేయర్గా ఆడే అవకాశం ఉంది. ఓవరాల్గా ప్లేయింగ్ 11లో చూసుకుంటే అత్యంత బలమైన బ్యాటింగ్ లైనప్ అయితే ఉండడం జరిగింది. కాకపోతే వాళ్ళు అనుకున్నంత స్థాయిలో పర్ఫార్మెన్స్ చేయలేకపోతున్నారు ముంబై బ్యాటర్స్ మాత్రమే. అదేవిధంగా బౌలింగ్ పొజిషన్లో చూసుకుంటే Deepak Chahar, Mitchell Santner, Trent Boult, Hardik Pandya అలాంటి బౌలర్స్ ఉన్నా కానీ పూర్తి స్థాయిలో అయితే రాణించలేకపోతుంది. గత రెండు మ్యాచ్ల్లో జరిగిన పరిణామాలు పూర్తి స్థాయిలో అధిగమిస్తే ఈ మ్యాచ్లో అయితే రాణించాల్సి అయితే ఉంటుంది. ఓవరాల్ అన్ని విభాగాల్లో ముంబై అయితే రాణించాలి. ఈ మ్యాచ్లో వచ్చేసరికి ప్లేయింగ్ 11 ఈ విధంగానే ఉండే అవకాశం అయితే కనిపిస్తుందని కూడా చెప్పుకోవచ్చు. జట్టులో చూసుకుంటే భారీ మార్పులు అయితే చోటు చేసుకోపోవచ్చు. ఇదే విధంగా ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. మరి కోల్కతా నైట్ రైడర్తో జరగబోయే మ్యాచ్లో మరి ముంబై ఇండియన్స్ ప్రదర్శన ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుందని అయితే ఆ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. అదేవిధంగా కోల్కతా నైట్ రైడర్ విషయానికి వచ్చినట్లయితే కోల్కతా నైట్ రైడర్ ఇప్పటివరకు ఈ సీజన్లో రెండు మ్యాచ్లు అయితే ఆడడం జరిగినాయి. తొలి మ్యాచ్లో వచ్చేసరికి ఆర్సీబీ చేతిలో ఘోర ఓటమి అయితే చవిచూడడం జరిగింది మన కేకేఆర్ మాత్రమైతే. ఆ తర్వాత రాజస్థాన్ రాయల్తో జరిగిన మ్యాచ్లో వచ్చేసరికి 8 వికెట్ల తేడాతో అద్భుతమైన విజయం అయితే సాధించడం జరిగింది. గత మ్యాచ్లో వచ్చేసరికి తన బ్యాటింగ్లో కానీ బౌలింగ్లో కానీ పూర్తి స్థాయిలో రాణించడంతోనే మ్యాచ్లో అయితే గెలవడం జరిగింది. ముఖ్యంగా వచ్చేసరికి క్వింటన్ డికాక్ అయితే గత మ్యాచ్లో 97 రన్స్తో అయితే రాణించడం జరిగింది. చివరి వరకు క్రీజ్లో ఉండి మ్యాచ్ అయితే ఫినిషింగ్ చేయడం జరిగింది. అతను తోడుగా రఘువంశీ కానీ అజింక్య రహానే కానీ మంచి పర్ఫార్మెన్స్ కనబరుస్తున్నారని చెప్పుకోవచ్చు గత రెండు మ్యాచ్ల నుంచి. వారితో పాటు వెంకటేష్ అయ్యర్ కానీ, అదేవిధంగా సునీల్ నారాయణ కానీ, ఆండ్రూ రసల్, రింకు సింగ్ వంటి ప్లేయర్స్ కూడా రాణిస్తే మాత్రం అయితే బ్యాటింగ్ డిపార్ట్మెంట్లో అయితే తిరిగి ఉండదు కేకేఆర్కి మాత్రమైతే. కాకపోతే కొన్ని లోపాలు అయితే ఉండడం జరిగినాయి. ముఖ్యంగా వెంకటేష్ అయ్యర్, రింకు సింగ్, ఆండ్రూ రసల్, రత్నదీప్ సింగ్ మాత్రం అయితే అనుకున్నంత స్థాయిలో రాణించలేకపోతున్నారు. పూర్తిగా అంటే పూర్తిగా విఫలమవుతున్నారని కూడా చెప్పుకోవచ్చు. మరి ముంబైతో జరగబోయే మ్యాచ్లో వీళ్ళు రాణిస్తే బ్యాటింగ్ పొజిషన్లో అయితే తిరుగుండదు. కాకపోతే బౌలింగ్లో వచ్చేసరికి స్పెన్సర్ జాన్సన్, వైభవ్ ఆర్ఆర్, హర్షిత్ రాణా, వరుణ్ చక్రవర్తి లాంటి బౌలర్స్ మాత్రం అయితే నెక్స్ట్ అంటే నెక్స్ట్ లెవెల్లో రాణిస్తారని కూడా చెప్పుకోవచ్చు. మరి ముంబై ఇండియన్స్తో జరగబోయే మ్యాచ్లో కోల్కతా నైట్ రైడర్ యొక్క ప్లేయింగ్ 11 ఎలా ఉండబోతుంది ఒకసారి చూసుకుంటే Quinton de Kock, Moeen Ali, Ajinkya Rahane, Raghuvanshi, Venkatesh Iyer, Rinku Singh, Andre Russell, Ratnadeep Singh, Spencer Johnson, Vaibhav Arora, Harshit Rana వచ్చేసరికి ప్లేయింగ్ 11లో ఉంటారు. ఇంపాక్ట్ ప్లేయర్గా వచ్చేసరికి వరుణ్ చక్రవర్తి ఇంపాక్ట్ ప్లేయర్గా ఆడే అవకాశం అయితే కనిపిస్తుంది. ఓవరాల్గా చూసుకుంటే kkr playing 11 అయితే అత్యంత అత్యంత భయంకరమైన బౌలింగ్ లైనప్ అయితే ఉండడం జరిగింది. అదేవిధంగా బ్యాటింగ్ లైనప్ కూడా పర్వాలేదని చెప్పుకోవచ్చు. భారీ భారీ హిట్టర్లు అయితే ఉండడం జరిగింది. రింకు సింగ్, ఆండ్రే రసల్, రత్నదీప్ సింగ్ మాత్రం అయితే హిట్టింగ్ చేసే సామర్థ్యం ఉన్న ప్లేయర్స్ అయితే ఉండడం జరిగింది. మరి ఇంత మేరకు ఈ మ్యాచ్లో సక్సెస్ అవుతారు అనేది అయితే ప్రశ్నగా అయితే మారిందని చెప్పుకోవచ్చు. అటు బ్యాటింగ్లో కానీ బౌలింగ్లో రెండు విభాగాల్లో రాణించాలి కోల్కతా నైట్ రైడర్స్, లేకపోతే మాత్రం అయితే ఓడిపోయే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఓవరాల్గా చూసుకుంటే రెండు జట్లు మాత్రం అయితే సమతూకంతో అయితే ఉండడం జరిగింది. బలమైన బ్యాటింగ్ లైనప్ అయితే ముంబై ఇండియన్స్ ఉండడం జరిగింది. అదేవిధంగా బలమైన బౌలింగ్ లైనప్ అయితే కేకేఆర్కి అయితే ఉండడం జరిగింది. రెండు టీములు కంపేర్ చేస్తే రెండు టీములు మాత్రం అయితే ఒక మాదిరిగా అయితే ఉండడం జరిగింది. మరి ఎవరు గెలుస్తారని అయితే చూడాలి. ఈ మ్యాచ్ వచ్చేసరికి ముంబైలోని వాంఖడే వేదిక అయితే మ్యాచ్ అయితే జరగబోతుంది. వాంఖడే పిచ్ వచ్చేసరికి పూర్తి అంటే పూర్తిగా బ్యాటర్లకు అయితే చాలా అంటే చాలా అనుకూలంగా అయితే ఉండబోతుంది అని అయితే ఇప్పటికీ తెలిసిన విషయమే. బంతి మాత్రమే కరెక్ట్ బ్యాట్ పైనకి వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నట్టే పిచ్చి రిపోర్ట్లు అయితే చెప్తున్నాయి. గత మ్యాచ్లు చూసినా కానీ భారీ స్కోర్లు కూడా నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తున్నాయి. అయితే టాస్ గెలిచిన టీం మొదటగా అయితే బౌలింగ్ ఎంచుకునే అవకాశం ఉంది. సెకండ్ ఇన్నింగ్స్లో కొంచెం మంచు పడుతుంది కాబట్టి అప్పుడు బ్యాటింగ్ చేయడం ఇంకా ఈజీగా ఉంటుంది. కాబట్టి టాస్ గెలిచిన టీం మొదటగా అయితే బౌలింగ్ ఎంచుకునే అవకాశం అయితే కనిపిస్తున్నాయి. మరి ఈ మ్యాచ్లో మరి ఎవరు టాస్ గెలుస్తారని అయితే చూడాలి. అదేవిధంగా మ్యాచ్ ప్రిడిక్షన్ విషయానికి వచ్చినట్లయితే ఈ మ్యాచ్లో ముంబై ఇండియన్స్ మాత్రం అయితే 100% గెలుస్తున్నారని అయితే నా ప్రిడిక్షన్ ప్రకారం అయితే చెప్తున్నాను. మీ ప్రిడిక్షన్ ఎలా ఉంది, ఏ విధంగా ఉంది అన్నది అయితే కామెంట్ రూపంలో తెలపండి. అంతవరకు మీకు ఈ వీడియోగా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం అయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియోలు అప్లోడ్ చేస్తే మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.